చదువుతారా దయచేసి?
ప్రాణము లేని శరీరం ఎలాగు మృతమో
ప్రాణము లేని శరీరం ఎలాగూ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. మృతము.
ఒక క్లారిటీ ఇచ్చాను. చాలా మందికి చాలా విశ్వాసం ఉంటుంది, దేవుడంటే చాలా విశ్వాసం ఉంటుంది, కానీ చాలా విశ్వాసం ఉంటుంది కానీ దేవుని ప్రియమైనటువంటి వారులారా క్రియలు ఉండవు. ఏముండవు? క్రియ అంటే ఏంటి? పనులు. క్రియలు అంటే మనం చేసే పనులు, క్రియలు. విశ్వాసం ఉన్నది దేవుడు అంటే మీకు అందరికీ విశ్వాసం ఉన్నది కనుక ఈరోజు దేవుని మందిరంలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మీరు దేవుని మందిరంలో ఉన్నారు అంటే విశ్వాసం ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఒక విశ్వాసం ఉంటే సరిపోదండి. ఒక నువ్వు నీ దగ్గర పెట్రోల్ ఉంటే సరిపోదు. ఏముండాలి? పెట్రోల్ ఉన్నది, పెట్రోల్ మీద ఎక్కి కూర్చుంటాను తీసుకెళ్ళిపోద్దని అనుకుంటే వెళ్ళిపోతాను చెప్పండి. పెట్రోల్ పోయించుకొని డబ్బా నిండా పెట్రోల్ పోయించుకొని ఎలా కాలు కింద పెట్టుకొని కూర్చొని డర్ర అన్నావు అనుకు వెళ్ళిపోతావా? ఎలా ఎలాగెళ్తావు? బండి కావాలి. ఏం కావాలి? బండి కావాలి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీరెంత మంచి వాళ్ళంటే ఏది చెప్తే అదే చేస్తా ఉన్నారు. ఇందులో పెట్రోల్ లేకపోతే వెళ్దు. ఏముండాలి? ఉండాలి. పెట్రోల్ అంగా ఉంటే బండి వెళ్ళదు. అందరికీ విశ్వాసం ఉన్నది కానీ క్రియలు లేవు. ఏమి లేవు? క్రియలు లేవు. విశ్వాసం, నువ్వు మంచి విశ్వాసివి, నీ పేరే విశ్వాసి. నీ పేరేం పేరు? విశ్వాసి. ఎక్కడికి వెళ్ళినా పాస్టర్ గారు మీ విశ్వాసులు ఎంతమంది ఉంటారండి? మా విశ్వాసులు ఒక యాభై మంది ఉంటారు. ఓకే, విశ్వాసి, సంఘానికి విశ్వాసివి నువ్వు, విశ్వాసం కలిగినటువంటి వ్యక్తివి నువ్వు గనక ఈరోజు దేవుని మందిరములో ఉన్నావు. కానీ ఏమీ లేదు నీలో, క్రియ లేదు. నీ క్రియలు వేరు, నీ క్రియలు వేరు, నీ పనులు వేరు, నీ తీరు వేరు, నీ పద్ధతులు వేరు, నీ సిద్ధాంతాలు వేరు. కానీ విశ్వాసం ఉందండి. ఏముంది? విశ్వాసం ఉంది. నా ప్రభువు గొప్పవాడని చెప్తావు, నా ప్రభువు గొప్ప కార్యాలు చేస్తుండని చెప్తావు, నా ప్రభు నాకు మేలులు చేస్తున్నాడని చెప్తున్నావు. కానీ క్రియలు ఏమాత్రము లేదు. దానివల్ల ప్రయోజనమేమియో లేదండి. నువ్వెంత విశ్వాసవి, రాత్రంతయు ప్రార్థన చేసి నీకు ఒక అడుక్కునే వ్యక్తి కనిపించినప్పుడు గసిరేస్తావు, ఇప్పుడు పొద్దున్నే నువ్వు ఏంటి? క్రియలు లేవు నీలో. సాటి మనిషిని ప్రేమించే గుణం నీలో లేదు, క్రియలు లేవు, నీ పనులు బాగోలేదు, దేవునికి నచ్చని పనులు చేస్తున్నావు. కానీ విశ్వాసం ఉన్నదండి నీకు. ఏమున్నదండి? ఒక వేశ్య గురించి చెప్పారు, అక్కడ చదవండి ఒక వచనంలో. ఎంత? ఇరవై ఐదా?
అ- అటువలనే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గంలో వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడిన కదా.
చూడండి, ఒక వేశ్య గురించి చెప్తున్నారు, పాడు పనులు చేసే వ్యక్తి గురించి చెప్తున్నారు, వ్యభిచారం చేసే వ్యక్తి గురించి చెప్తా ఉన్నారు. కానీ తన విశ్వాసం వలన ఆ క్రియలు మార్చుకున్నదండి. క్రియలు, నీ క్రియలు బాగోకపోతే నువ్వెంత విశ్వాసం చేసినా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. బిడ్డా, రాత్రి చెప్పాను చాలా విషయాలు. రాత్రి చెప్పాను, లోకము వేరు, లోక స్నేహము నిన్ను చాలా ప్రమాదములోకి తీసుకువెళ్తుంది, జాగ్రత్త. లోక స్నేహం, ఏ స్నేహం? లోక స్నేహము చాలా ఇబ్బందులు పెడుతుంది, జాగ్రత్త. నీకు నీ స్నేహితుడు ఎవరు? రాత్రి చెప్తున్నా, యేసయ్యా. ఇంకా అందరూ తెచ్చుకున్నారు, ఒకసారి చూపించండి. మీ స్నేహితుడు, మీ చేతి కర్ర. మీరు ఒంటరిగా నడిచి వెళ్తుంటే మీ చేతి కర్ర. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీరు యుద్ధంలో ఉన్నప్పుడు ఖడ్గం ఇది, రెండంచులు గల ఖడ్గం. మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు తోడుగా వచ్చేటువంటి ఒక సాటి మనిషి. నిన్ను ఒంటరిగా బ్రతుకుతున్నప్పుడు నీకు యజమానుడు.
హల్లెలూయా. ఈ బైబిల్లో ఉన్న విషయాలు నువ్వు చదువుకుంటే నిన్ను చాలా చక్కగా నడిపిస్తుంది, చాలా చిన్నగా నడిపిస్తుంది దావలోకి, చాలా చక్కగా నిన్ను తీసుకెళ్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నిన్ను ఎంతో చక్కనైన తావుకి తీసుకెళ్ళిద్ది. వీలైతే చిన్న బైబిల్ కొనుక్కొని మీ యొక్క బ్యాగుల్లో పెట్టుకోండి, మీకు తోడుగా పెట్టుకోండి. ఈ భయంకరమైన దినాల్లో చనిపోయే దినాలు వచ్చాయి. ఇంక అయిపోయింది మన జీవితం, ఇంక లేదు, ఏం లేదు, ఇంక లేదక్క మన జీవితము ఇంక లేదు, అయిపోయింది. నేను ఎప్పుడు అదే అనుకుంటాను, రేపు నేను ఉంటాను ఉండనో తెలియదు, కానీ ఈరోజు నేనేం చేయాలనుకున్నా చేసేస్తాను. దేవుని కొరకు నేనేం చేయాలన్నా చేసేసేయాలి. దేవుని కొరకు ఎలా జీవించాలో అలా జీవించాలి. మీ స్నేహితుడిని మీరు ఎప్పుడూ విడవకండి. ఆ చదవండి, రాత్రి చదువుకున్న వాక్య భాగం చదువుతారా? నాలుగో అధ్యాయములో ఆ
వ్యభిచారులారా,
నా నా సహోదరు నా సహో
లోకము లోకమా
వ్యభిచారులారా,
నా సహోదరులారా, నిజమైన సంగతి ఏదనగా, ఆకాశము తోడని గాని, భూమి తోడని గాని, మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక, మీరు తీర్పుపాలు కాకుండునట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను.
ఆ ఆ ఉమ్ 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 ఓకే.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించగా అతడు ప్రార్థన చేయవలెను.
ఉమ్ ఆ
ఎవనికైనను సంతోషము కలుగున సంతోషము కలుగున అతడు కీర్తనలు పాడవలెను.
ఉమ్ ఉమ్ హల్లెలూయా. ఇది చెప్పుకొని అక్కడికి వెళ్దాం.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో
కాబట్టి ఎవడును
ఈ లోకముతో స్నేహము చేయగోరునో
ఈ లోకముతో స్నేహం చేయకూడను,
వాడు దేవునికి శత్రువగును.
వాడు దేవునికి.
శత్రువగును.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఆ చూడండి, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉన్న విషయాన్ని ఇక్కడ ఉంచు. ఏం చేయాలి? ఇక్కడ ఉంచు. నీ ఇంట్లో ఒట్టులు పెట్టుకోక అమ్మమ్మమ్మమ్మమ్మ నీ తోడు, ఆకాశము తోడు, భూమి తోడు, అమ్మ తోడు, నాన్న తోడు అని తోడులు పెట్టొద్దు అంటున్నాడు దేవుడు. నీ మాట ఎలాగుండాలి? అవునంటే అవును, కాదంటే. తర్వాత లోకముతో స్నేహము చేసిన ఎడల ఏం చేస్తావు? దేవునికి శత్రువు అయిపోతావట. వైరం కలిగిస్తుందంట. దేవునికి వైరం. ఈ లోక స్నేహం ఏంటంట?
నువ్వు ఈ లోకముతో స్నేహం చేస్తున్నప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకొని పరీక్షించుకొని ఉన్నట్లయితే నీ స్నేహం చాలా బాగుంటుంది బిడ్డ. ఇంకొక విషయం చెప్పాడు. ఏంటంటే ఇంకొక విషయం ఏం చెప్పాడు? దేవునికి మహిమ కలిగిన కాక. హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, దేవుడు నీతో చెప్తున్నటువంటి విషయాలను నువ్వు ఎప్పుడు కూడా జ్ఞాపకంలో ఉంచుకొని ముందుకు కొనసాగుతూ ఉండాలి, ముందుకు కొనసాగుతూ ఉండాలి. హల్లెలూయా. నీకు చెప్పిన ఇంకొక విషయం ఏందో చెప్పమంటారా? బాధలో ఉన్నప్పుడు ప్రార్థన, సంతోషంగా ఉన్నప్పుడు కీర్తనలు పాడాలి. బా, ఎంత సంతోషం యేసయ్యా, నా జీవితంలో నువ్వు ఎంత సంతోషం ఇచ్చావు, తిరిగి లేదు, అలా ఉండాలి నువ్వు. అబ్బా, ఎంత సంతోషం ఇచ్చావయ్యా. నేను బాధలో ఉన్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను, హాగర్ గురించి చెప్పాను బైబిల్ గ్రంథంలో. తన జీవితంలో సర్వస్వాన్ని కోల్పోయి, సర్వస్వమును విడిచిపోయి, సర్వస్వమును వదులుకొని, సర్వస్వమును పోగొట్టుకొని ఒంటరిగా ఏకాకి అయి తిరుగుతూ ఉన్న సమయంలో ప్రార్థన చేసింది. బాధలో ఉన్నప్పుడు ఏం చేసింది? ప్రార్థన చేసింది. అయ్యా నువ్వు తప్ప నన్ను చూసేవారు ఎవరు లేరయ్యా అని చెప్పేసి అడిగి అక్కడ ఏం చేసిందంటే, దేవుడు చూసిన తర్వాత, దేవుడు కాపాడిన తర్వాత, దేవుడు తనని రక్షించిన తర్వాత దుఃఖమునకు బదులు సంతోషం ఇచ్చాక తను చేసిన పని ఏంటండి? చూచుచున్న దేవుడవు నీవేనయ్యా అని కీర్తన పాడింది. హల్లెలూయా. నీకు మేలు జరగనంతసేపు ప్రభువా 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 అన్నాక, మేలు చేశాక నువ్వు మర్చిపోకుండా కీర్తన పాడాలి. హల్లెలూయా. కృతజ్ఞత కీర్తన పాడాలి. ఏ కీర్తన పాడిందావా? చూచుచున్న దేవుడవు నీవే యేసయ్యా, చూడముచ్చటాయనే సుకుమార నీ. హల్లెలూయా. వా, ఇక్కడే ఉన్నారు కదా అందరూ, మళ్ళీ పడిపోయిందా? స్తోత్రం. అందరూ ఇక్కడే ఉన్నారు కదా, ఉన్నాం. ప్రభువా నువ్వు చేసిన మేలును బట్టి నేను ఊరకనే ఉండలేను, ఏం చేయలేను, ఊరకనే ఉండలేను. అయ్యలారా మీరు వచ్చి మీరు వచ్చి నాకు సరిపడా డబ్బులు వేయండి అయ్యా అని అంటే వాళ్ళేమన్నారంటే, మా దగ్గర ధనము డబ్బు ఏమీ లేదు నీకు ఇవ్వడానికి, యేసు నామములో లేచి నిలబడు అనగానే అవిటివాడు, పుట్టుకతో అవిటివాడు, ఎవరండి? పుట్టుకతో కాళ్ళు లేవు, చర్చి ముందుకు కూర్చొని అడుక్కునేవాడు.
పేతురు యోహాను ఏం చేస్తున్నారు? ప్రార్థన చేయడానికి వెళ్తున్నారు. పొద్దున్నే ప్రార్థన చేయడానికి చర్చిలో ప్రార్థన చేసుకోవడానికి వెళ్తుంటే గుడి ముందును కూర్చొని అడుక్కుంటున్నటువంటి వ్యక్తి ఏమన్నాడో తెలుసు? అబ్బా, తెల్లటి వస్త్రాలు వేసుకొని వస్తున్నారే, నాకు సరిపాడ డబ్బులు వేస్తారు ఈరోజు, మంచి డబ్బులు వేస్తారు అని అనుకుంటే వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి అన్నారు, అయ్యా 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 బాబు అంటే మా దగ్గర
వెండి అంతటా పేతురు
విశ్వాసము ఉన్నది. పాయింట్ మర్చిపోవద్దు.
క్రియలు ఉన్నాయి.
క్రియలు ఉన్నాయి, విశ్వాసము ఉన్నది. చూడండి, ఎలా పెట్టండి. విశ్వాసము ఉన్నది, క్రియలు ఉన్నాయి. వచ్చారు. నువ్వు నువ్వు నీకు వేయడానికి మా దగ్గర డబ్బులు లేవు, అయితే యేసు నామములో నువ్వు లేచి నిలబడంటే సాధ్యమా? కుంటివాడు పుట్టుకతో కుంటివాడిని బాగు చేయుట సాధ్యమా? నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? ఓ డాక్టర్ చేస్తాడా చెప్పండి, అడగండి వెళ్ళి. పుట్టుకతోనే కాళ్ళు చచ్చిపడిపోయి ఉన్నాయి, పుట్టుకతోనే కాళ్ళు చచ్చిపడిపోయి ఉన్నాయి. ఇంచుమించుగా నీకు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాయి, కాళ్ళు లేవు. సాధ్యమా? సాధ్యం కాదు. కానీ దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి. యేసు నామములో, యేసు నామములో నువ్వు లేచి నిలబడదు కాక అనగానే తక్కేయమని లేచి నిలబడి ఊరకనే ఉన్నాడా? ఊరకనే ఉన్నాడా? ఊరకనే ఉన్నాడా?
వెంటనే వాని పాదములు
లేచి నిలబడి, ఆ చదువమ్మా, చదువు చదువు.
వెంటనే వాని పాదములు చీలమండలు బలము పొందెను.
వాని పాద శిలమండలములోనికి పా బలము వెళ్ళి వాడు దిగ్గున లేచి లేచి నిలిచి ఆ ఆ పాయింట్ కావాలి.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడిచి నిలిచెను. నడుచు గం- గంతులు వేయుచు
ఇప్పుడు ఇప్పుడు రెండు చేతులు తీస్తే రెడీగా ఉంచుకోండి, ఉంచుకోండి. అక్క ఒక్కసారి చదవక్క.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు.
నడుచుచు గంతులు గట్టిగా చెప్పకు, నడుచుచు గంతులు వేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఉండిపోతాను అనుకున్నాడు, నా జీవితం అంతే అనుకున్నాడు, చివరికి అలాగే చనిపోతాను అనుకున్నాడు. కానీ అలా జరగలేదు, అలా జరగలేదు, అలా జరగదు కూడా. గ్లోరీ, అలా జరగదు.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? అందరిలాగా చూచుకుంటూ వెళ్ళిపోయేవాడు కాదు యేసయ్య. చూచి ఆగి నిన్ను స్వస్థపరిచే వరకు అక్కడ నుంచి వెళ్ళాడు.
హల్లెలూయా. నిన్ను బాగు చేసే వరకు అక్కడి నుంచి అయినా వెళ్ళడు. జక్కయ్య, నీ కోసమే వచ్చా. ఆ? నా కోసం వచ్చావా? నేను మంచివాడిని కాదు తెలుసు. నేను అందరి దగ్గర డబ్బులు నొల్లేస్తా ఉంటాను తెలుసు. నేను చాలా సంపాదించాను తెలుసు. ఎవరి కోసం వచ్చావు? నీకోసం. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఒంటరిగా నీ ఇంటిలోనే ఒక మూల నుండిపోయావా? అయితే నీకోసమే వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? నీకోసమే, నీకోసమే వచ్చాడు. నేను మంచిదాన్ని కాదు, నేను మంచివాడిని కాదు, నాకు తెలుసు. జక్కయ్య, నిన్ను బాగు చేసే వరకు ఇక్కడి నుంచి నేను వెళ్ళనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. నిన్ను బాగు చేయడానికి వచ్చాడే గాని ఆయన చూసి వెళ్ళిపోయేవాడు కాదండి. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా ఊర్లోకి ఎమ్మెల్యే వచ్చాడు, కాగితాలు ఇయ్యి అయ్యా, బాబు ఎమ్మెల్యే గారు, బాబు ఎమ్మెల్యే గారు, పక్కన ఉన్నోడే పక్కన అయ్యింది. జక్కయ్యా, నీ కోసమే వచ్చా, నా కోసం వచ్చావా? అంతేకాదు నీ ఇంటికి వస్తాను. నా ఇంటికి వస్తావా? అంతేకాదు నీ ఇంటిలో భోజనం కూడా చేస్తాను. ఎవరన్నా అన్నారా ఊర్లోకి వచ్చి? నిన్నెవరన్నా అన్నారా? నీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో భోజనం చేస్తాను, నీ ఇంట్లో ఉన్న ఆస్తి అంతా అందరికి ఇచ్చేయమని చెప్తాను. వద్దు వద్దు బాబోయ్ వద్దు, అలాగైతే మా ఇంటికి రావద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నీది కాన వస్తువు ఏదైనా ఇతరులకు ఇచ్చేమని చెప్తాను. అదే నీకు విశ్వాసం ఉన్నది కానీ క్రియలు లేవు. నీ క్రియలు మార్చుటకు నేను వచ్చి ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీలో ధారాళమైన విశ్వాసం ఉన్నది కానీ ఏమి లేదు, నీలోని క్రియలు లేవు. జక్కయ్య, నీలో క్రియలు లేవు, విశ్వాసం ఉన్నది. అమ్మో ప్రభుని చూడాలి, అయ్యో ప్రభు వస్తున్నాడట, అయ్యో ప్రభు ప్రభుని చూడాలని విశ్వాసముతో పరిగెత్తావు. ఈరోజు దేవుని సంఘానికి, దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వచ్చావు. నేను ప్రభుని చూసి వెళ్ళిపోతాను, ప్రభు దగ్గరకు వచ్చి వెళ్ళిపోతాను అనుకున్నా కానీ ప్రభు అలా ఊరుకోలేదు. నీ దగ్గరకు వచ్చి ఏమన్నాడో తెలుసా? నీలో ఉన్నాయన్నీ ఇతరులకు ఇచ్చి, నీలో ఉన్నాయన్నీ బయటికి తీసేయి, నీలో ఉన్నాయన్నీ బయటికి పంపించే, అప్పుడు నీలోకి నేను వస్తాను. స్తోత్రం, హల్లెలూయా.
జక్కయ్య నీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో భోజనం చేస్తాను, నీ ఇంటి దగ్గర ఉంటాను అంటే అయ్యా అయ్యా రాయ్యా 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 అని బోర్డు విశ్వాసం ఉన్నది. వెళ్ళిన తర్వాత జక్కయ్య నీ ఇంటిలో ఉన్న పలానా వస్తువు నీది కాదు, జక్కయ్య నీ ఇంటిలో ఉన్న నీ ఇంట్లో ఉన్న డబ్బులు నీవి కాదు, ఇతరులు తీసుకున్నాను. ఇంటి పన్ను కట్టించుకుండే అధికారివి నీవు. పది రూపాయలు అయితే ఇరవై రూపాయలు తీసుకున్నావు చూసావు, ఆ ఇరవై రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చావు. నీ క్రియలు కూడా నాకు చాలా అవసరం. దేవునికి విశ్వాసం సరిపోదు, నీ క్రియలు కూడా నాకు కావాలి. కాళ్ళు ఉన్న చచ్చి పడిపోయి, చేతులు ఉన్న పని చేయకుండా నువ్వు విశ్వాసముతో రోజు మెట్ల దగ్గర కూర్చున్నావే, ఈ రోజు నీ విశ్వాసముతో నువ్వు క్రియల్ని యాడ్ చేయి. హల్లెలూయా. నీ క్రియలు యాడ్ చేయి, గంతులు వేయి. చర్చిలోకి వెళ్ళి యేసయ్యా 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 అని గంతులు వేస్తూ ఉంటే ఈ రోజు వేసారు చూసారా మీరు అందరూ అలా వేస్తూ ఉంటే అందరూ అనుకున్నారనే వీడు మెట్ల దగ్గర అడుక్కునేవాడు కదా, వీడు అక్కడ అడుక్కునేవాడు, వీడు కాళ్ళుండి యాక్టింగ్ చేశాడు ఎన్ని రోజులు లేదో. ఆయన ఆయన కోసమే వచ్చాడు. స్తోత్రం, హల్లెలూయా. ఎలాగానండి ఎలాగానండి ఆ అనండి. ఇప్పుడు నీవు ఎదురు ఒక మనిషి ఉన్నట్లుగా ఊహించుకోండి, ఊహించుకోండి. ఎలాగానండి ఎలాగానండి నీ మనసుతో చెప్తున్నావు, ఎదురు మనిషితో ఎలాగానండి ఎలాగానండి. ఒక ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు చూసుకుంటారు? ఒక ఆయన ఉన్నాడు, ఆయన వస్తాడు, నా కోసమే వస్తాడు, నా కోసమే కేవలం వస్తాడు. ఎందుకో తెలుసా? నాది విశ్వాసం ఉన్నది కానీ క్రియలు లేవు. నా క్రియలు బాగోలేదు. ఏ ఎవరు పిలిస్తే అక్కడ పరిగెడుతున్నాను, ఎవరు ఎవరు ఏం చేయమంటే అదే చేస్తున్నాను, ఎవరు మునగమంటే మునుగుతున్నాను, లేవమంటే లేస్తున్నాను, గంతులేమంటే వేస్తున్నాను, సింధులేమంటే వేస్తున్నాను, చితకలేమంటే వేస్తున్నాను, ఏది చేయమంటే చేస్తున్నాను. లేదు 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 లేదు, విశ్వాసం ఉన్నది నీలో, క్రియలు లేవు, అందుకే అలా చేస్తున్నావు. ప్లీజ్ అర్థం చేసుకోండి. మిమ్మల్ని ఎవరిని ఉద్దేశించి వ్యతిరేకంగా మాట్లాడాలన్నది నా ఉద్దేశం కాదు. నీలో విశ్వాసం ఉన్నది, దేవుడు నిన్ను పిలుచుకున్నాడు, దేవుడు నిన్ను రమ్మన్నాడు, దేవుడి దగ్గరికి వచ్చావు. వచ్చిన తర్వాత ఏదన్నా కార్యక్రమం జరుగుతున్నప్పుడు, హిందూ కార్యక్రమం కానీ అన్యుల కార్యక్రమం కానీ ఏదన్నా జరుగుతున్నప్పుడు నీ పాత్ర ఎంతవరకు అంతవరకు వెళ్ళి చెయ్యి. నువ్వు దేవుడి బిడ్డవని అక్కడ ముద్రయించుకొని వచ్చేయి. స్తోత్రం. ఇది బెటరా?
లేక అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు అన్ని పులిమేసుకొని, అన్ని అంటించేసుకొని, అన్ని పెట్టేసుకొని వాళ్ళు చేసిందే నువ్వు చేసేస్తే అయ్యో దేవుణ్ణి నమ్ముకున్నావు కాబోలు అని చెప్పి వాళ్ళే నీకు పాఠాలు నేర్పిస్తారు. ఏం చేస్తారు వాళ్ళు? పాఠాలు నేర్పిస్తారు, నీకు నేర్పిస్తారు. నువ్వు చర్చిలో నేర్చుకున్నవన్నీ మర్చిపోతావు. అక్కడికి వెళ్ళి పెట్టి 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 రాసి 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 అంటావు. అనగానే వాళ్ళు ఏమంటారంటే పక్కన వచ్చి కొందరు కుండబట్టలేక దగ్గరికి వచ్చేసి ఏమంటారంటే, నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు కాబోలు. అమ్మా నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు దేవుని బిడ్డవని తెలియజేయి. నువ్వెక్కడున్నా దేవుని బిడ్డవే. అడవిలో ఉన్న సింహమే, జూలో ఉన్న సింహమే, ఊర్లో ఉన్న సింహమే, ఎక్కడికి వెళ్ళా తన తత్వం మారదు, తన గుణం మారదు, తన బ్రతుకు మారదు. నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళా ఏం చేయాలి? మారకు. వాళ్ళు వచ్చి పాఠాలు నేర్పిస్తారు. దేవుని బిడ్డవని ఆదివారము బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధికి వెళ్ళిపోతావు, ఇక్కడికి వచ్చి ఓసర వెళ్ళి వైతావా బిడ్డా అలాంటే మీరా మీరేమంటారు? ఇక్కడేమి అనకు, నా రంగులు బయట పడితే నేను అందరి ముందు కుళ్ళు ఫుల్ అవుతాను. సో ప్రకారంగా తీసుకో.